మౌని అమావాస్య పితృదేవతల ఆశీస్సులు పొందే అరుదైన రోజు. తెలుగు పంచాంగం ప్రకారం అమావాస్య తిథికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. నిజానికి అమావాస్య అంటే చెడ్డ రోజు కాదు. ఈ తిథి ఇటు దేవతలకు అటు పితృదేవతలకు కూడా ఎంతో శ్రేష్టమైనది. ఒక సంవత్సరంలో వచ్చే 12 అమావాస్యల్లో మౌని అమావాస్య చాలా ప్రత్యేకమైనది. ఈ నేపథ్యంలో జనవరి 18 ఆదివారం రానున్న మౌని అమావాస్య ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
గంగా స్నానం పుణ్యఫలం.
మౌని అమావాస్య రోజు నదీ స్నానం చేయడం ఉత్తమం. అది గంగా స్నానమైతే నిజంగా అమృతప్రాయమే. ముఖ్యంగా త్రివేణి సంగమంలోని జలాలు ఈ రోజు అమృత సమానంగా ఉంటాయి. పురాణాల ప్రకారం ఈ రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా భూమికి వస్తుందని నమ్మకం. అందుకే ఈ రోజు ప్రవహించే నీటిలో స్నానం చేస్తే కోట్ల జన్మల పుణ్యం లభిస్తుంది. పితృదేవతల ప్రీత్యర్థం. మౌని అమావాస్య రోజు పితృదేవతల ఆత్మశాంతి కోసం శ్రాద్ధ కర్మలు, తర్పణాలు చేయాలి. నదీ తీరాల్లో పిండ ప్రదానం చేయడం వలన పూర్వీకుల ఆత్మలు శాంతించి వంశాభివృద్ధి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. దాన ధర్మాలు మరియు నియమాలు. ఈరోజు బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం చేయడం శుభకరం. శక్తి ఉన్నవారు గోదానం లేదా భూదానం చేయవచ్చు. విశేషంగా ఈరోజు గుమ్మడికాయ దానం ఇవ్వడం అత్యంత ఫలప్రదం. అలాగే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాత్విక ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం మరియు మద్యపానానికి దూరంగా ఉండాలి.
అమావాస్య చెడ్డదా మంచిదా?
సాధారణంగా నెలలో వచ్చే అన్ని రోజులు మంచివే. అయితే అమావాస్య రోజు చంద్రుడు కనిపించడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుడు మనఃకారకుడు. చంద్రుని ప్రభావం మన మనసుపై ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు గోచరించని ఈ రోజున బుద్ధి కొంచెం చంచలంగా ఉంటుంది కాబట్టే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దని పెద్దలు చెప్తారు. అంతేకాని అమావాస్య దోషం మాత్రం కాదు. మౌని అమావాస్య అంటే ఏమిటి? మౌని అంటే సంస్కృతంలో మౌనంగా ఉండడం అని అర్థం. మహాశివరాత్రికి ముందు వచ్చే అమావాస్య కావడంతో దీనికి మరింత ప్రాధాన్యం ఉంది. సాధువులు, యోగులు ఈ రోజును అత్యంత పవిత్రంగా భావిస్తారు. చంద్రుడు క్షీణదశలో ఉండడం వల్ల మన మాటపై మనకు నియంత్రణ ఉండదు. అందుకే పొరపాటు మాటలు మాట్లాడకుండా ఉండటం కోసం ఈ రోజు మౌన వ్రతాన్ని ఆశ్రయించమని ధర్మశాస్త్రం చెప్తోంది.